సంక్రాంతి పండుగను సొంతూళ్లలో ఘనంగా జరుపుకునేందుకు గాను పెద్ద ఎత్తున ప్రజలు ఇటు ఉత్తరాంధ్ర, అలా కోస్తాంధ్ర వైపు తరలి వస్తున్నారు. హైదరాబాద్ వైపు నుంచి పెద్ద ఎత్తున లక్షలాదిగా తరలి వస్తున్నారు. రెండు రోజులుగా ఈ రద్దీ విపరీతంగా పెరుగుతుంది. దీంతో ఇటు హైదరాబాద్ నుంచి Vijayawada కు వచ్చేటటువంటి హైవే పైన విపరీతమైనటువంటి ట్రాఫిక్ నెలకొంది. అదేవిధంగా Vijayawada నుంచి అలాగే రాజమహేంద్రవరం, విశాఖ వైపు వెళ్ళేటటువంటి ఎన్హెచ్ సిక్స్టీన్ జాతీయ రహదారి పైన కూడా విపరీతమైన రద్దీ నెలకొంది. ఈ రద్దీ దృష్ట్యా ప్రయాణికులకు ఎక్కువ సమయం పట్టకుండా వారు వీలైనంత వేగంగా గమ్యస్థానాలు చేర్చు చేరేందుకు గాను ప్రభుత్వం ప్రత్యేకించి చర్యలు తీసుకుంటూ ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం చూస్తే కనుక ఇటు Vijayawada మీదుగా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా Vijayawada మీదుగా నగరంలో ప్రవేశించి అటు నుంచి రాజమహేంద్రవరం అలాగే విశాఖపట్నం వైపు వెళ్లాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి Vijayawada వెస్ట్ బైపాస్ మీదుగా వాహనాల రాకపోకలను అనుమతించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, Vijayawada వెస్ట్ బైపాస్ మీదుగా ఉన్నాము. ఈ సంక్రాంతికి రద్దీ పెరుగుతున్న దృష్ట్యా Vijayawada నగరం మీదుగా ఈ వాహనదారులందరూ కూడా వెళ్తే విపరీతమైనటువంటి ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతుంది. ఫలితంగా దాదాపు గంటల తరబడి ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయాణ కష్టాలు తప్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి ఈ బైపాస్ అందుబాటులోకి తీసుకువచ్చింది. రెండు రోజులుగా ఈ బైపాస్ మీద నుంచే వాహనాలను అనుమతిస్తూ ఉన్నారు. హైదరాబాద్ నుంచి గొల్లపూడి వరకు, Vijayawada సమీపంలో ఉన్నటువంటి గొల్లపూడి వరకు జాతీయ రహదారి మీదుగా వస్తారు. అక్కడి నుంచి ఈ వాహనాలన్నింటి కూడా ఇటు బైపాస్ మీదుగా, వెస్ట్ బైపాస్ మీదుగా మళ్లిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, గొల్లపూడి వైపు నుంచి చూస్తే కనుక ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాహనాలు. వాళ్ళ సొంతూళ్ళలో పండుగను ఘనంగా జరుపుకునేందుకు వారందరూ కూడా వ్యక్తిగత వాహనాల్లో, కార్లలో, అలచక్ర వాహనాలపై కూడా కొంతమంది వస్తున్నారు. వారందరికీ కూడా ఇటు Vijayawada మీదుగా వెళ్ళి ప్రయా ఇటు ట్రాఫిక్ బారిలో చిక్కుకోకుండా ఉండేందుకు బైపాస్ మీదుగా అనుమతిస్తూ ఉన్నారు. ఈ బైపాస్ చూస్తే కనుక చాలా విశాలంగా నిర్మించారు. ఈ గొల్లపూడి నుంచి చిన్న ఉట్టుపల్లి వరకు, గన్నవరం సమీపంలో ఉన్నటువంటి చిన్న ఉట్టుపల్లి వరకు కూడా బైపాస్ను చాలా విశాలంగా నిర్మించారు. మొత్తం ఆరు లైన్ల రహదారిని నిర్మించారు. ఎన్ని వాహనాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడకుండా ఉండేలా దీన్ని చాలా విశాలంగా అధునాతన విధానాలతో దీన్ని రూపొందించడం జరిగింది. ఈ వెస్ట్ బైపాస్ రాకతో ఇటు వాహనదారులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
శ్రీనివాస్, హైదరాబాద్ డెంటల్ వర్క్ చేసుకుంటాం అందరం కలిపి, పాపాలు చదువుకుంటారు. ఇప్పుడు తుని వెళ్తున్నాం, అన్నవరం దగ్గర తుని, హైదరాబాద్ నుండి వస్తున్నాం బైక్ మీద. బస్సు టికెట్లు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి, ట్రైన్లు కూడా దొరకలేదు, ఇంక బండి మీద వచ్చేస్తున్నాం.
ప్రైవేట్ ట్రావెల్స్ రేట్లు మహా మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి. దానివల్ల ఇంకా ముగ్గురు రావాలంటే పదివేలు అవుతుంది ముగ్గురికి. ఇంకా అది బండి మీద అయితే ఒక పదిహేను వందల పెట్రోల్ కొట్టించుకుంటే ముగ్గురు వచ్చేయచ్చు, వెళ్ళిపోవచ్చు. అలా వచ్చేసి.
చాలా బాగుంది.
ఓకే, సో ఎక్కడ మీరు డైవర్ట్ అయ్యానండి?
ఇంకా ట్రాఫిక్ లేకుండా ఇబ్బంది లేకుండా వెళ్తున్నాం.
ఇది గొల్లపూడి దగ్గర?
గొల్లపూడి కాదు, ఇక్కడ దీన్ని ఏమంటారు, కండ్రిక. కండ్రిక నుంచి లోపలికి వచ్చాము, అక్కడ నుంచి వెళ్తున్నాము.
ఎట్లా ఉంది సార్ బైపాస్?
బాగుందండి, ఇది వేసిన తర్వాత, బైపాస్ వేసిన తర్వాత బాగుంది. ట్రాఫిక్ అది లేకుండా చాలా బాగుంది.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నారు సార్?
మేము తాడేపల్లిగూడెం వెళ్తున్నాం అండి.
ఏదండి పండగ?
మా ఊరు అది, పండగ అక్కడ చేసుకుని వస్తాం.
ఓకే,
బాగానే ఉంది, మరీ ఇబ్బంది ఏం లేదు.
దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి సార్ మామూలుగా?
ఎందుకంటే Vijayawada ట్రాఫిక్ తగ్గిపోద్ది బాగా. ఇక ఇటు వైజాగ్ అటు వెళ్ళాలనుకున్న వాళ్ళు శుభ్రంగా గొల్లపూడి దగ్గర ఎక్కేస్తే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. టైం టైం కూడా సేవ్ అయ్యిద్ది. డిస్టెన్స్ ఎంత ఉంటుందో తెలియదు కానీ టైం అయితే సేవ్ అయ్యిద్ది.
Thirty kilometres.
Thirty kilometres time distance రెండు సేవ్ అవుతాయి. ఎట్లయితే కనుక డైరెక్ట్ అవుటపల్లి హైవే దగ్గర దిగిపోతారు, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే, ఉంది మన
బాగానే ఉంది. మేము రెగ్యులర్గా ఎప్పటి నుంచో వాడుతుంది. అసలు ఇది పోతున్న దగ్గర నుంచి మేము వాడుతూనే ఉన్నాం, ఇబ్బంది Six line.
సిక్స్ లైన్స్ రోడ్. So దీనివల్ల Vijayawada ట్రాఫిక్ తగ్గిపోతుంది కదా?
Vijayawada ట్రాఫిక్ తగ్గుద్ది. ఈ పండగ టైంలో ఇట్లాంటి టైంలో ట్రాఫిక్ లేకుండా ఇది తగ్గిపోద్ది. అది బాగానే ఉంది.